Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలు కర్రి అండి. ఇది పూరీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. పూరీలో కానీ రోటీలో కానీ సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. హోటల్లో కూడా చేస్తారు కదండి, అదే మనం ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేనైతే నా స్టైల్లో అయితే చెప్పేస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మీకైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇలాగైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే మనమైతే పోపు అయితే వేసుకోవాలండి. తాలింపు గింజలు అనమాట. అవన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఫస్ట్ ఉల్లిపాయలు చక్కగా కోసుకొని పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు కూడా నిలువుగా కోసుకుంటేనే బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. నిలువుగా అయితే కోసుకోండి ఫ్రెండ్స్. కోసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే అవి అయితే వేసేసుకుందామండి. ఇంకా ఇలాగైతే కొద్దిగా ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇలాగా నిలువుగా కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. అలాగే ఒక చిన్న సైజు బంగాళదుంప అయితే వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి కొద్దిగా కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ మీకు సరిపడినంత టేస్ట్కి అనమాట వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు చూసారా, ఇంకా ఆయిల్లో అయితే ఇలా చేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. అన్నీ మంచిగా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. ఈ లోపు అయితే మనమైతే ఇందులోకైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే శనగపిండి అండి. శనగపిండి అయితే కంపల్సరీ అండి. ఆలు కర్రీలోకి శనగపిండి కంపల్సరీగా వేసుకోవాలి. అలా డైరెక్ట్గా మట్టుకి అస్సలు వేసుకోవద్దండి, బాగోదు, ఉండలు కట్టేస్తుంది, అసలు టేస్ట్ కూడా బాగోదు అనమాట. ఇంకా ఇలాగైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసుకున్నాం కదండి శనగపిండి. వేసేసుకొని ఇంకా కొద్దిగా ఇలా వాటర్ అయితే వేసేసుకొని అస్సలు ఉండలు లేకుండా చక్కగా ఇలాగైతే కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకుందామండి. ఓకేనండి, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే కర్రీ అయితే చూద్దామండి. కర్రీ కూడా మంచిగా అన్నీ కుక్ అయిపోయినాయండి బాగా. ఇప్పుడైతే ఇందులోకైతే మనమైతే ఈ వాటర్ అయితే యాడ్ చేసేసుకుందామండి. శనగపిండి కలుపుకున్న వాటర్ అయితే చక్కగా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని ఒక్క 10 నిమిషాలు చక్కగా కుక్ చేసేసుకుంటే మంచి కర్రీ అనమాట రెడీ అయిపోయిద్దండి. ఇంతేనండి, హోటల్లో చేసుకునే స్టైల్లో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇందులోకి అయితే చక్కగా పూరీలు చేసుకుంటే సూపర్ టేస్టీ అనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఈ పూరీలోకి అయితే ఈ కర్రీ. ఎంత ఇష్టంగా తింటారండి పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంత ఇష్టంగా తింటారంటే చాలా మంచి పర్ఫెక్ట్గా కుదురుద్దండి. ఇలా ఒక్కసారి నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే మనమైతే అయిపోయింది కదండి. ఇందులోకి అయితే కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసుకుంటే బాగుంటుంది అనమాట స్మెల్కి. అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదండి. 10-10 నిమిషాలు పట్టిద్దండి, ఎక్కువసేపు కూడా పట్టదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. Thank you for watching friends.